Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
పరకాల పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు పరకాల మున్సిపాలిటీ పరిధిలోని మహిళలకు ఇందిరమ్మ చీరలను, వడ్డీ లేని రుణాలను పంపిణీ చేసిన పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి.
మన ప్రియతమ నాయకుడు, మన పరకాల శాసనసభ్యులు గౌరవనీయులు రేవూరి ప్రకాష్ రెడ్డి సార్ గారికి మన అక్కలందరి తరపున ఒక్కసారి చప్పట్లు. ఇది కదా సంక్రాంతి బతుకమ్మ. మన ఇంటి ఆడబిడ్డలందరూ సంతోషంగా ఉండాలని, పేద పేద ఇంట్లో ప్రతి మహిళ సంతోషంగా ఉండాలని, వారి వారి స్తోమతలో ఉన్న దానిలో బట్టలు తీసుకుంటారని మన నాయకుడు రేవంత్ రెడ్డి అన్న గారు, ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క మహిళ బాధపడకూడదని కొన్ని రూపాయల డబ్బులతో ప్రతి మహిళలకు, సంఘంలో ఉన్న ప్రతి ఒక్క మహిళకు తమ పుట్టింటి పట్టు చీర కానుకగా అందుకోవాలని సంతోషంతో మన మహిళలందరికీ, అక్కలందరికీ నిండు శుభాకాంక్షలతో అందించిన కానుక ఇందిరమ్మ చీర. ఎంత బాగుంది, చాలా సంతోషంగా ఉంది.
మీకు ఆర్థికంగా అభివృద్ధి చేయాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడినా ఎప్పుడూ ఒక మాట అంటుంటారు, కోటి మంది మహిళా సోదరిమణులను కోటీశ్వరులను చేస్తాము అని. అంటే కొందరికి మాకేమైనా డబ్బులు ఇస్తాడు కావచ్చు ప్రతి కుటుంబానికి అనుకుంటారు. అది కాదు, మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధమైన ఆర్థికపరమైన సహకారాన్ని అందించి మీరు స్వయంగానే కొంత ఉత్పాదనను పెంపొందించుకునే దిశలో మిమ్మల్ని ముందుకు తీసుకుపోవడమే ఈ ప్రభుత్వ లక్ష్యం. ప్రభుత్వం మీరు చూస్తే సహజంగా ప్రభుత్వాలకు కొన్ని ప్రాధాన్యతలు ఉంటాయి. ఈ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత ఏంది అని అంటే ప్రతి కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితులు అభివృద్ధి చేయడము, సంక్షేమ కార్యక్రమాల ద్వారా ప్రతి ఒక్క కుటుంబం యొక్క భవిష్యత్తును మరి నిర్దేశించడానికి దోహదపడము ఈ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత. గత ప్రభుత్వం చూసినాం మనం, బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కన్నా, ఆర్థిక అభ్యున్నతి కన్నా అభివృద్ధి కార్యక్రమాల పేరుతోటి మరి 8,25,000 కోట్లు అప్పు చేసి మరి మన కుటుంబాలు ఏమన్నా బాగుపడ్డాయా? మీరు ఎవరికి వాళ్ళు మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి. కానీ వాళ్ళ కుటుంబం అయితే బ్రహ్మాండంగా బాగుపడ్డది. ఇవాళ మనం చూస్తున్నాం, టీవీ చూడగానే వారంలో 3-4 సార్లు వీళ్ళ యొక్క భాగవతం మనం కాంగ్రెస్ వాళ్ళు బయట పెడుతున్నామో, పార్టీ మీద కోపంతో బయట పెడుతున్నారు అని చెప్పి మాట్లాడిండ్రు, అన్ని తప్పుడు మాటలు అన్నారు. కానీ వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డే ఇవాళ కవితమ్మే వాళ్ళ బండారం అంతా బయట పెడుతున్నారు. ఏ విధంగా బావ దోసుక తిన్నాడు, ఏ విధంగా అన్న దోసుక తిన్నాడు, ఏ విధంగా చిన్నమ్మ కొడుకు దోసుక తిన్నాడు అనేది ఇప్పుడు ఆవిడ పెడతా అవన్నీ బయట పెడుతుంటే వీళ్ళు నోరు కూడా మెదపలేని పరిస్థితి ఉన్నది. ఆమె ఒక మాట అన్నది, మీరు ప్రభుత్వాన్ని కూడా ఒక డిమాండ్ చేసింది, మీరు ఒక కమిటీ వేయండి, దాని మీద వివరాలు నేను అందించడానికి సిద్ధంగా ఉన్నా, వీళ్ళ అవినీతి ఏ స్థాయిలో ఉన్నదో నేను అందించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి స్వయంగా వాళ్ళ ఇంటి బిడ్డనే ఈరోజు బయటకు వచ్చి ప్రజలకు వివరించడం జరుగుతుందనే విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తున్నాను. అందునుంచే ఈ ప్రభుత్వం.